సుజనా చౌదరి, ఆయన chandrababu naidu గారి బినామీ. ఆయన ఇప్పుడు ఏం స్టేట్మెంట్ ఇచ్చారంటే, బీజేపీకి తెలుగుదేశానికి పొత్తు కుదురుతుంది, నేను విజయవాడ నుంచి పోటీ చేస్తాను, విజయవాడ సీట్ని ఎంపీ సీట్ నుంచి అని చెప్పి ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. వాలంటీర్ల వ్యవస్థని ఎన్నికలకి ఎన్నికల్లో జోక్యం చేసుకోకూడదని ఎన్నికల సంఘం హెచ్చరించింది. ఇది చాలా శుభపరిణామం. కేంద్ర ఎన్నికల సంఘం అనేది ఎన్నికలు బ్రహ్మాండంగా జరగడానికి, అక్రమాలు లేకుండా జరగడానికి చూస్తుందని చెప్పి ఈయన ఏదో బిజెపి తరఫున హామీ ఇచ్చినట్టుగా ఇచ్చారు. ఆయన గత ఎన్నికల్లో chandrababu naidu బీజేపీతో తీవ్ర పోరాటం చేసి శత్రుత్వం పెట్టుకుని ఓడిపోయిన సందర్భంగా బీజేపీతో ఆ శత్రుత్వాన్ని తగ్గించుకునే క్రమంలో తన దగ్గర ఉన్న రాజ్యసభ సభ్యుల్ని తనే chandrababu naidu గారు బీజేపీలో చేర్చారు. అందులో సుజనా చౌదరి కూడా ఒకరు. చేరినప్పటికీ బీజేపీని ఆంధ్రలో ఎదగకుండా ఆపింది వీళ్ళే. చంద్రబాబు నాయుడికి ఇప్పటికీ సుజనా చౌదరి లాయల్టీగా ఉన్నారు. ఆరు వేల కోట్ల రూపాయల బ్యాంకులకి అమౌంట్ ఎగవేసిన కేసులో ఇంకా ఈయన మీద లుకౌట్ నోటీసులు ఉన్నాయి. కేంద్రం కేంద్రంలో ఉన్న బిజెపి పార్టీ నాయకత్వం యొక్క స్టేట్మెంట్ లాగా ఈయన చెప్పాడు, కానీ దానికి ఏమి సంబంధం లేదు. కేంద్రంలో ఉన్న బిజెపి ఇంతవరకు తెలుగుదేశంతో పొత్తు పెట్టుకుంటుందా లేదా అనేది ఒక విషయంలో నిర్ణయమే తీసుకోలేదు. పదే పదే తెలుగుదేశం వెళ్ళి అడుగుతున్నప్పుడు కూడా బిజెపి ఒక తన స్టాండ్ ఏంటో ఆంధ్రప్రదేశ్లో చెప్పడం లేదు. అదంతా అలా ఉంటే ఈయన ఎలాంటి స్టేట్మెంట్ ఇస్తున్నారు. అయితే దీనికి ఒకటే కారణం అనిపిస్తుంది. విజయవాడలో కేశినేని నాని తెలుగుదేశాన్ని వదిలేసి వైసీపీలో చేరడం, అక్కడ ఏర్పడిన ఆ కలకలాన్ని డైవర్ట్ చేయడానికి ఈ స్టేట్మెంట్ ఇచ్చినట్టు కనిపిస్తుందని కొంతమంది అంటున్నారు.